ఇది రేపే జడ్జిమెంట్ పోస్ట్ చేస్తారు. Judgment is tomorrow.
హెల్త్కి సంబంధించి ఏ పాయింట్స్
హెల్త్కి సంబంధించింది ఏమైందంటే వంశీ గారి కింద పడుకునే పరిస్థితి లేదు. ఒక 2 అడుగులకు తగ్గకుండా ఒక మంచం, ఆ కంఫర్టబుల్, ఆ మెడికల్ కంఫర్ట్కి తగ్గకుండా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది.
వాళ్ళు ఏం చెప్తున్నారు సార్?
ఈరోజు డాక్టర్ వచ్చి కూడా మేమేం ఫిజికల్గా వెరిఫై చేయలేదు, కావాలంటే 3 డాక్టర్స్ ప్యానల్ వేసి వెరిఫై చేయించండి అని కూడా చెప్పారు.
డాక్టర్ వచ్చారు కదా, జైలర్
కానీ అంత అవసరం లేదు, ముందు మంచం ప్రొవైడ్ చేయండి అన్నట్టుగానే జడ్జి గారు చెప్పారు.
జైలర్ గారు వచ్చారు. అంటే నిన్న ఏ ఇబ్బందులు ఉన్నాయని
జైలర్ గారిని కూడా అదే అడిగారు, వాళ్ళ వాళ్ళని కూడా తీసుకున్నారు. ఇప్పుడు కస్టడీ గురించి ఏమైందంటే, ఇప్పుడు కస్టడీ మనం బాగా ఆలోచించాలి. ఇదేం అంతర్జాతీయ నేరం కాదు, లేకపోతే బోర్డర్స్ దగ్గర తగువు కాదు. It is a simple case. ఎంత సింపుల్ కేస్ అంటే there is no matter, material, metal at all. It is a toothless, nailless, nerveless case.
ఒకటి స్టాండ్ తప్ప అటో ఇటో స్టాండ్ సెవెన్.
అంత మించి ఏమీ లేదు దీంట్లో. అంటే ఇప్పుడు 10/2/2025 తారీఖున అతను వచ్చి కోర్టులో స్టేట్మెంట్ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వంశీ గారికి ఈ కేసుకి అసలు ఎస్సీ ఎస్టీ కేసుకి సంబంధం లేదు, నేను కంప్లైంట్ ఇవ్వలేదని చెప్పిన తర్వాత 11వ తారీఖున నలుగురు తెలుగుదేశం కార్యకర్తలు తీసుకొచ్చేసి కేసు రిజిస్టర్ చేయించారు. ఎవరి మీద? సత్యవర్ధన్ మీద, వంశీ మీద కూడా, వంశీ ఏవన్గా. సరే, మళ్ళా 12వ తారీఖు రాత్రి 8:30కి ఒక కేసు కట్టి, గుర్తుపెట్టుకోండి, 12వ తారీఖు రాత్రి 8:30కి కేసు కట్టి 13వ తారీఖు ఉదయం 8కే, ఉదయం 5ంటికే వంశీ గారిని కస్టడీలోకి తీసుకున్నారు. అంటే విత్ ఇన్ అవర్స్లో. ఆ రోజుకి ఈ కేసులో కావాల్సిన సాక్ష్యం సత్యవర్ధన్ కూడా పోలీసుల చేతిలో లేరు. అతన్ని విశాఖపట్నంలో తీసుకుంది ఉదయం 7ంటికి. జడ్జి గారు అడిగారు, మరి 20,000 అతని దగ్గర లాక్కుంటారని మీకు కలచి పెట్టారా అని అడిగారు ఈ పూట జడ్జి గారు కూడా. సో అది పరిస్థితి. ఈ కేసులో కస్టడీ 100% ఎవరని మేము అనుకుంటున్నాం. మరి ఏం చేస్తారో చూడాలి.
జైలర్ నిన్న అడిగారు కదా సార్, వంశీకి ఏ పరిస్థితులు ఉన్నాయి అనేది ఆయన దగ్గర అడిగి తెలుసుకోమన్నారు. జైలర్ వచ్చారు.
జైలర్ వచ్చి వంశీకి అందరితో పాటే చూస్తున్నాం తప్ప మేమేమి హ్యూమిలియేట్ చేయలేదు. అతని రూమ్లో కెమెరా గిమెరా మేమేం పెట్టలేదండి. కారిడార్లో ఉన్న కెమెరా తప్ప మేము అతని పర్సనల్ లిబర్టీకి మేము వ్యతిరేకంగా ఏం చేయట్లేదు అని చెప్పారు. ఎఫిడవిట్ కూడా వేశారు. ఇంటి భోజనం అవన్నీ బహుశా కోర్టులో ఒప్పుకోకపోవచ్చు.
సార్ అంటే లోపల ఉన్న ఆయన భద్రతకు సంబంధించి గంజా బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్.
భద్రతగా గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్లు ఉన్నమాట నిజమేనండి. కొంత జాగ్రత్త చూసుకుంటున్నాం కానీ అతని పర్సనల్ లిబర్టీకి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. జైలు సూపరింటెండెంట్ చెప్పారు.